నెల 29న ప్రత్తిపాడు హైస్కూల్లో జిల్లా వికాస పిడి లచ్చారావు ఆధ్వర్యంలో నిర్వహించనున్న మెగా జాబ్ మేళాను నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చిన ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజా. ఈ జాబ్ మేళాలో 40 కంపెనీలు పాల్గొంటాయని తెలిపిన ఎమ్మెల్యే సత్యప్రభ, దివంగత నేత వరపుల రాజా ఆశయాలే లక్ష్యంగా మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు పేర్కొన్న ఎమ్మెల్యే సత్యప్రభ రాజా, నిరుద్యోగ యువతతో పాటు అన్ని వర్గాల వారికి అండగా ఉండడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని మీడియాతో అన్న ఎమ్మెల్యే సత్యప్రభ. కార్యక్రమంలో పాల్గొన్న ఏలేశ్వరం మండల టీడీపీ అధ్యక్షులు జ్యోతుల పెద్దబాబు, యువ నాయకుడు బోదిరెడ్డి గోపి, ఎమ్మెల్యే కార్యాలయం incharge Yalla Jagadish, Prathipadu CHC working committee chairman Velugula Nani తదితరులు. ఈ జాబ్ మేళాలో ఉద్యోగం పొందిన వారికి వారి అర్హతను బట్టి సుమారు 15,000 నుండి 50,000 వరకు జీతం ఉంటుందని తెలిపిన వికాస పీడీ లచ్చారావు.
ఇన్విటేషన్ పంపించేసింది మేడం. ఇంకొక ఐదు కంపెనీలు ఉన్నాయి, అవి కూడా యాడ్ చేసి రేపు.
ఒకసారి అందులో చూడండి.
ఇంకా జరుపుకోండి మీరు కూడా. అందరికీ నమస్కారం. ఈ నెల 29వ తారీఖున వికాస పిడివారి సహకారంతో, మన యంగ్ ప్రొఫెషనల్ వారి సహకారంతో 29వ తారీఖున మెగా జాబ్ మేళా నిర్వహించడం అనేది ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాము. మన ప్రత్తిపాడు హై స్కూల్ ఆవరణలో, గ్రౌండ్ ఆవరణలో ఈ కార్యక్రమం చేపడతాం. దాదాపు 40 కంపెనీలని మేము ఆ రోజు ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఈ నియోజకవర్గ స్థాయిలో 10th class నుంచి బీటెక్ వరకు ఉన్న అన్ని క్వాలిఫికేషన్ ఉన్న నిరుద్యోగులు అందరూ కూడా దీనికి హాజరవ్వాలని సందర్భంగా కోరుకుంటూ, దాదాపు 40 కంపెనీలని ఈ జాబ్ మేళాలో తీసుకురావడం జరుగుతుంది. ఇంకా అవకాశం ఉంటే ఇంకా ఎక్కువ కూడా ఆ రోజుకి మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాదాపు 2000 ఉద్యోగాలుని ఆ రోజు మేము ఫుల్ఫిల్ చేయాలి. రోజు సెలక్షన్లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా సెలెక్ట్ అయిన గంట ఈవినింగ్ లోపు వారికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి ఒక నెల రోజుల్లో వారికి జాయినింగ్ ఆర్డర్ కూడా వారికి పంపించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నిరుద్యోగ యువత మన నియోజకవర్గంలో ఉన్న అందరికీ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఎలా అయితే మన ప్రభుత్వం తరపు నుంచి నిరుద్యోగ యువతని ఆదుకోవాలి, వారికి ఉపాధి కల్పించాలని ఒక లక్ష్యంతో మన కూటమి ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. దీనికి 29వ తారీఖున ఏర్పాటు చేసిన ఈ మెగా జాబ్ మేళాన్ని ప్రతి ఒక్కరూ నిరుద్యోగులు అందరూ కూడా వినియోగించుకుని అందరూ కూడా ఆ రోజు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏదైతే దివంగత నేత వరుపుల రాజా గారి ఆశయం, ఆయన గతంలో కూడా ఇక్కడ ఈ ఆవరణలో ఎన్నో మెడికల్ క్యాంప్ అయితేనేం, జాబ్ మేళాలు అయితేనేం, సదరన్లు అయితే నిర్వహించడం జరిగింది. ఆయన ఆశయం ఎప్పుడూ కూడా పేదలు, వైద్య, విద్య, ఈ నిరుద్యోగ యువతకు ఉపాధి అన్నది ఆయన ఆశయం ఎప్పుడూ కూడా నిరంతరం ఆలోచిస్తూ ఎన్నో కార్యక్రమాలు, ఈ జాబ్ మేళాలను కూడా ఆ రోజు నిర్వహించడం జరిగింది. వాటికి అనుగుణంగానే, ఆయన ఆశయానికి అనుగుణంగానే అప్పుడు కూడా ఈ వికాస వారు అప్పుడు కూడా ఆ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేశారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈరోజు మేము రేపు రాబోయే 29వ తారీఖున మన ప్రత్తిపాడు మండల హెడ్ క్వార్టర్స్లో హై స్కూల్ ఆవరణలో ఈ కార్యక్రమం అన్నది ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలి. ఈ సోషల్ మీడియాలోని మీ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారు కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారం ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు యొక్క ఆధ్వర్యంలో ఒక మెగా జాబ్ మేళా 29వ తారీఖున నిర్వహించడం జరుగుతుంది. ఈ మెగా జాబ్ మేళాలో సుమారుగా 40 కంపెనీలు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సుమారుగా 2000 వేకెన్సీస్ తోటి 10th class నుంచి బీటెక్ చదివిన అందరూ అభ్యర్థులు కూడా ఈ జాబ్ మేళాకు అర్హులు ఉన్నారు. 15,000 శాలరీ నుంచి 50,000 శాలరీ మధ్యలో వీరికి శాలరీ వేతనం కూడా ఉంటుంది. కావున నిరుద్యోగుత అందరూ కూడా 29వ తారీఖు ఈ జాబ్ మేళాకి హాజరు కావాల్సిందిగా కూడా కోరుచున్నాము. దీంట్లో ఎటువంటి రుసుము ఎవరికి కూడా చెల్లించిన అవసరం లేదు. ఇది జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారము, ఎమ్మెల్యే గారి యొక్క సహాయ సహకారంతో ఇదంతా కూడా ఫ్రీగా నిర్వహిస్తున్నాము. ఆ రోజు ఎమ్మెల్యే గారు దగ్గరుండి ఏర్పాట్లన్నీ కూడా ప్రతిదీ దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉంటున్నారు. కావున యువత పెద్ద ఎత్తున ఈ జాబ్ మేళాకి హాజరు కావాల్సిందిగా కూడా కోరుచున్నాము. Thank you very much.